అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to SARADA'S CHANNEL. ఇవాల్టి స్పెషల్ రెసిపీ రేపే కదండి రాఖీ పౌర్ణమి. రాఖీ పౌర్ణమితో పాటు స్వీట్ కూడా చేసుకోవాలి కదండి. అన్నయ్య లేదా తమ్ముడికి కట్టే రాఖీని జాగ్రత్తగా ఎంచుకుంటాం కదూ. అదే సమయంలో స్వీటును బయట నుంచి కొని తేకుండా ఇంట్లోనే సులువుగా చేస్తే ఎలా ఉంటుందంటారు? మరి ఆలస్యం చేయకుండా ఈ స్వీట్ తయారీ విధానం చూద్దామండి. ముందుగా ఒక కొబ్బరికాయను కొట్టి తీసుకోవాలండి. ఈ మధ్య కాలంలో అంటే శ్రావణ మాసంలో పూజలకు ఎలాగనో మనం కొబ్బరికాయలు కొడుతూ ఉంటాం కదండి. అందులో నుంచి 2 చిప్పలు తీసుకొని చక్కగా కాసేపు ఫ్రిడ్జ్లో కానీ పెట్టినట్లయితే మనకి ఈజీగా ఆ చిప్ప నుంచి కొబ్బరి అనేది బయట వచ్చేస్తుందండి. చాకుతో ఇలా నేను చూపించిన విధంగా చుట్టూరా అంటే మనకి ఇలా వచ్చేస్తుంది. నేను ఇక్కడ చూపించిన విధంగా అయినా చేసుకోవచ్చండి. లేదంటే మీ దగ్గర తురుముకునేది ఉంటుంది కదండి, పచ్చి కొబ్బరి తురిమేది, దాంతో నుంచన్నా చక్కగా తురుముకోవచ్చు. నేను ఇలా సపరేట్ చేసి బ్రౌన్ పార్ట్ ఉంటుంది కదండి, ఆ బ్రౌన్ పార్ట్ మొత్తం తీస్తున్నాను. ఇలా తీసుకోవడం వలన స్వీట్ చూడడానికి చాలా చక్కగా వస్తుంది. అందువలన ఇలా 2 చిప్పలకి బ్రౌన్ పార్ట్ తీసి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ స్వీట్ అనేది కొలతల ప్రకారం చేసుకోవాలండి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. మనము కట్ చేసి పెట్టుకున్నటువంటి ముక్కలను ఒక కప్పు సహాయంతో కొలుచుకోవాలి. ఈ కొబ్బరి ముక్కలు అనేది నాకైతే 1.5 కప్పు వచ్చిందండి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 1.5 కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మిక్సీకి మెత్తగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత 1.5 కప్పు కొబ్బరి ముక్కలు కదండి, అందులో హాఫ్ పంచదార వేసుకోవాలి. అంటే 3/4 కప్పు పంచదార వేసుకొని మరొకసారి మిక్సీకి వేసుకోవాలి. కొబ్బరి ముక్కలు ఎన్ని తీసుకున్నామో అందులో హాఫ్ పాలు కాచినవన్నా పోసుకోవచ్చు, లేదంటే పచ్చి పాలన్నా పోసుకొని ఇలా మిక్సీకి మెత్తగా వేసుకోవాలి. ఒక్కసారి చక్కగా కలిపి దీనిని మనము ఉడికించుకోవాలండి. ఒక ఫ్రై ప్యాన్ తీసుకొని అందులో మనం ముందు మిక్సీకి వేసి పెట్టుకున్నటువంటి కొబ్బరి మిశ్రమం ఉంది కదండి, అదంతా వేసి మీడియం ఫ్లేమ్లోనే కలుపుకుంటూ వేయించుకోవాలి. ఎటువంటి ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమీ ఉపయోగించనవసరం లేదు. ఇలా 6-7 నిమిషాలకి కాస్త దగ్గర పడుతుందండి. అప్పుడు కాస్త పంచదార యాలకులు వేసి మిక్సీకి వేసి ఆ పొడిని వేసుకుంటే చక్కగా వస్తుంది. అప్పుడప్పుడు కూడా ఇలా ఉపయోగించుకోవచ్చండి. ఒక్కసారిగా మిక్సీకి వేసి అర స్పూను యాలకుల పొడి వేసి యాలకుల పొడి మొత్తం కలిసే విధంగా ఇలా కలుపుకోవాలి. చూడండి, దగ్గర పడింది. ప్యాన్ కంటుకోకుండా దగ్గర పడేంత వరకు మనం మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూనే ఉండాలి, లేదంటే అడుగంటిపోతుంది. ఇలాంటప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వెంటనే ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
మొత్తం మిశ్రమం తీసుకున్న తర్వాత కాస్త చల్లారిన తర్వాత లడ్డూల్లాగా చుట్టుకుంటే అంతేనండి. మన ఇంట్లో ఉండే కొబ్బరి పంచదారతో ఎంతో రుచికరమైన రాఖీ స్పెషల్ స్వీటు రెడీ అవుతుందండి. మరి ఆలస్యం చేయకుండా మీ ఇంట్లో ఉండే కొబ్బరితో మీరు కూడా స్వీట్ తయారు చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. మన SARADA'S CHANNEL first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి రాఖీ పండుగ రోజు స్వీట్ తయారు చేశారు కదండి. రాఖీని ఎలా కట్టాలి, ఏ టైంలో కట్టాలి, అసలు రాఖీ కట్టేటప్పుడు మనము ప్లేట్ రెడీ చేసుకుంటూ ఉంటాం కదండి, అది ఎలా రెడీ చేసుకోవాలో పూర్తి వివరాలతో అమ్మ దీవెన ఛానల్లో కాసేపట్లో వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి.